నమస్తే, నేను మీ దాసి నాగరాజు, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. ఏదైతే ఈరోజు అంటే ఆగస్టు 16 ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక ముఖ్య నాయకుడు, ఓ రచయిత, అలాగే రాజ్యసభ సభ్యుడు, ఉత్తమ పార్లమెంటేరియన్, భారత అత్యున్నత పురస్కారమైనటువంటి భారతరత్న అవార్డు గ్రహీత వారే అటల్ బిహారీ వాజ్పేయి. వారి యొక్క వర్ధంతి ఈరోజు. మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. అటల్ బిహారీ వాజ్పేయి 1924 ఆగస్టు 25వ తేదీన గ్వాలియర్ అనే ప్రాంతం, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్వాలియర్ అనే ప్రాంతంలో జన్మించారు. వారు స్వతహాగా మరి ఒక కవి, రచయిత, చాకచక్యంగా మాట్లాడి ఎదుటివారిని మెప్పించి ఒప్పించగల నేర్పరి. అత్యున్నత పదవి అయినటువంటి మరి ప్రధానమంత్రిగా వారు 1996లో భారతీయ జనతా పార్టీ తరఫున 13 రోజులు పనిచేయటం జరిగింది. అంతేవిధంగా 1998లో వారు 13 నెలలు భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేయడం జరిగింది. 1999లో పూర్తి కాలం అంటే 2004 వరకు వారు ప్రధానమంత్రిగా విశేషమైనటువంటి సేవలు భారతదేశానికి చేసినటువంటి సందర్భం. ఏదైతే రాజస్థాన్ రాష్ట్రంలో పోఖ్రాన్ అణుపరీక్షలు ఏదైతే నిర్వహించారో ప్రపంచ దేశాలకు భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలను మరి ప్రపంచ దేశాలకు తెలిపినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. మరి భారతీయ జనసంఘ్ బీజేఎస్ ఏదైతే ఉందో బీజేఎస్లో వారు 1968 నుంచి 1973 వరకు అధ్యక్షుడిగా కొనసాగడం జరిగింది. అంతేకాకుండా మరి ఏదైతే జనసంఘ్ తర్వాత భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిందో 1980లో, 1980 నుంచి 1986 వరకు వ్యవస్థాపక అధ్యక్షులుగా భారతీయ జనతా పార్టీకి వారు ఉన్నటువంటి సందర్భం. మరి భారతీయ జనతా పార్టీని మరి దేశవ్యాప్తంగా వారు వ్యాప్తి చేసి భారతీయ జనతా పార్టీ యొక్క విశిష్టతను, ప్రాముఖ్యతను, మరి సిద్ధాంతపరమైనటువంటి విధి విధానాలను భారతదేశ ప్రజలకు వివరించినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. మరి వారు ఏదైతే ఈరోజు 16 ఆగస్టు 16 ఏదైతే ఉందో 2018వ సంవత్సరంలో వారు మరణించినటువంటి సందర్భం. అప్పటి నుంచి కూడా వారి యొక్క వర్ధంతికి అనేక సేవా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా డిసెంబర్ 25 వారి యొక్క పుట్టినరోజును ఏదైతే ఉందో ఆ పుట్టినరోజును మరి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మాన్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు సుపరిపాలనా దినోత్సవంగా మరి జరుపుకున్నటువంటి సందర్భాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ, వారు ఏదైతే భారతదేశానికి సేవలు అందించారో అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సేవలు అందించారో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేసి భారతీయ జనతా పార్టీ యొక్క మరి అభివృద్ధికి తోడ్పడాలని, అంతేకాకుండా మరి దేశ మాతకు సేవ చేసి దేశానికి అనేక విధాలైనటువంటి సేవలు చేసి భరతమాత రుణం తీర్చుకోవాలని మీ అందరికీ సెలవు వివరిస్తూ మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.